ప్రియ ముస్లిం సహోదరులారా, మనలో రెండు రకాల సోదరులు మారాలి. మొదటి రకం ఎవరంటే, ఎప్పుడైనా వాళ్ళకి హెల్త్ ఇష్యూ వచ్చింది, తలనొప్పి కావచ్చు, జ్వరం కావచ్చు, అలాగే కాలు నొప్పి కావచ్చు. ఇటువంటి సమయంలో వాళ్ళు హాస్పిటల్స్కి మాత్రమే వెళ్తారు. అది ఆయుర్వేదిక్ కావచ్చు, హోమియోపతిక్ కావచ్చు, ఇంగ్లీష్ హాస్పిటల్ అయినా కావచ్చు. కానీ దాని వలన ఒక్కొక్కసారి లాభం కలగకపోవచ్చు, వ్యాధి పోకపోవచ్చు, సంవత్సరాలు గడిచిపోవచ్చు. ఇలాంటి సమయంలో కూడా ఎవరైనా వారికి సొల్యూషన్ ఇచ్చారనుకోండి, సార్ ఇలా కాదు, దుష్టశక్తుల ప్రభావం వలన ఏమైనా ఈ వ్యాధి సోకి ఉండొచ్చు, ఒకసారి ఆమిల్ దగ్గరకో మాంత్రికుడి దగ్గరకో వెళ్ళండి అంటే అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, ఇవన్నీ నేను నమ్మను, నేను వీటిపై నమ్మకం అస్సలు ఉంచను అని చెప్తారు. ఇలా అని కొన్ని సంవత్సరాల పాటు వెళ్ళకుండా ఇలాగే వ్యాధితో బాధపడుతూ ఉంటారు. వీళ్ళు మారాలండి. ఎందుకంటే ఖురాన్ చెప్పలేదా? ఖురాన్ ప్రకారంగా దుష్ట శక్తులు ఉన్నాయి, శైతాన్ ఉండాది, జిన్నాతులు ఉన్నాయి, అలాగే chetabadi వల్ల నష్టం కలిగే అవకాశం ఉంది. ఇలాంటప్పుడు మీరు నమ్మకపోవడానికి అసలు కారణం ఏమిటి? అజ్ఞానం తప్ప. అలాగే మరొకరు ఎవరంటే మారాల్సింది, కొంతమంది చిన్న వ్యాధి వచ్చినా దగ్గినా chetabadi, అలాగే జారిపడినా chetabadi, తుమ్మినా chetabadi, హార్ట్ వచ్చినా chetabadi, చేతిలో నొప్పి వచ్చినా chetabadi, కళ్ళు కనిపించకపోయినా chetabadi. వీళ్ళు కూడా మారాలి. ప్రతి చిన్న పెద్ద వ్యాధికి chetabadi దుష్టశక్తులే కారణం ఎలా అవుతారండి? అసలు ప్రపంచం మొదలెట్టినప్పటి నుండి ఖయామత్ వరకు ఈ మానవులకి ఈ వ్యాధులు అనేటివి సహజం. బాడీలో లోపాల వలన కూడా ఎన్నోసార్లు ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది. సో ఎలాగైతే మాంత్రికుల దగ్గరకు వెళ్ళి అజ్ఞానంతో లక్షల లక్షలు ఖర్చు చేస్తూ సంవత్సరాల పాటు వాళ్ళ కాళ్ళ దగ్గరే టైం గడిపేస్తారో, అలాగే కొంచెం టైం తీసి కొంచెం జ్ఞానం పెంచుకుంటూ డాక్టర్ల దగ్గరకు పోయి కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే దువా చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.